హాయ్, ఇది వరలక్ష్మి వ్రతం వీడియో. ఇది నేను పెట్టిన కలసం ముగ్గు. గుమ్మానికి ఇలా బంతిపూల తోరణం కట్టింది కేపీ. బయట ఒక చిన్న గణపతి ఉంటాడు. వరలక్ష్మి వ్రతం రోజు నాకు కాలేజ్ హాలిడే ఇవ్వలేదు కదా. మార్నింగ్ చలిమిడి దీపం పెట్టేసుకుని దండం పెట్టుకుని కాలేజ్కి వెళ్ళాను. ఎవ్రీ ఇయర్ పూజ మార్నింగే జరిగేది, కానీ ఈసారి మాత్రం నేను కాలేజ్ నుండి వచ్చాక ఈవినింగ్ చేసుకున్నాము. నేను కాలేజ్కి వెళ్ళిపోయాక కేపీ ఒక్కతే అమ్మవారిని అలా అలంకరించింది. ఈవినింగ్ వచ్చిన తర్వాత నా కాలికిలా పసుపు రాసింది. ప్రతి పండక్కి పసుపు రాసుకుంటాం, కానీ ఈ పండగకు మాత్రమే పసుపులో కొంచెం సున్నం కలిపి ఇలా పారాణిలా తయారు చేస్తారు. గోరింటాకుతో పారాణి పెట్టుకున్నా సరే ఇలా పైనే పారాణి పెట్టుకుంటారు. కేపీ ఇప్పుడు స్పెషల్గా పెసరపప్పు బూరెలు చేస్తుంది. ఈజీగా అవుతుందని చెప్పి ఈసారి నిమ్మకాయ పులిహోర చేసింది కేపీ. ఫస్ట్ టైం నిమ్మకాయ పులిహోర అయితే చేసింది. వరలక్ష్మి వ్రతం స్పెషల్ అయిన పాలపూరీలు చేస్తుంది. యాజ్ యూజువల్ మా ఇంట్లో ఏ పండగకైనా కూడా గారెలు కామన్. ఇలా ప్రసాదాలన్నీ కూడా నేను కాలేజ్కి వెళ్ళాక ప్రిపేర్ చేసింది. ఈ ఇయర్ ఇలా సింపుల్గా తక్కువ ప్రసాదాలతో చేసుకున్నాము. ఇలా కేపీ నా చేతికి తోరం కట్టింది. ఆ తర్వాత లక్ష్మీదేవి రూపు మెడలో కట్టుకున్నాను. సో కేపీ నాకు వాయనం ఇచ్చింది. ఎవ్రీ ఇయర్ బయట ఇచ్చేవాళ్ళం, కానీ ఈ ఇయర్ అస్సలు టైం సరిపోలేదు. సో అందుకని ఎవరికీ ఇవ్వలేదు. ఎవ్రీ ఇయర్ పూజ అయిన తర్వాత అరిటాకు వేసి అందులో అన్ని రకాలు వడ్డించేది కేపీ. కానీ ఈసారి కాలేజ్ ఉండడం వల్ల బాక్స్ పట్టుకుని వెళ్ళిపోయాను. సో ఆ అరిటాకు ఫీల్ పోకుండా నైట్ టిఫిన్ ప్లేస్లో డిన్నర్ నాకు అరిటాకులో వడ్డించింది. ఇలా పూజ మధ్యలో మ్యాంగో వచ్చింది. వరలక్ష్మి వ్రతం టైంకి కూడా మ్యాంగో వచ్చింది. టేస్ట్ అయితే చాలా స్వీట్గా ఉంది, చాలా బాగుంది. కానీ అవి మళ్ళీ దొరకలేదు. ఇలా పై ఒత్తుల్ని వెలిగించేసి పూజని ఫినిష్ చేసాము. తర్వాత పాలు పోసి దేవుడిని కదిపాము. సో వరలక్ష్మి వ్రతం అలా ఫినిష్ అయింది మాకు. ఓకే, బాయ్ మరి.